ఇప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా బోండాలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు. ఇవి ఏం బోండాలో తెలుసా? సేమియాతో చేసిన బోండాలు. మరి సేమియాతో బోండాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. న్యూ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? సేమ్
సేమియాతో అయితే
బోండా అయితే చేయబోతున్నాను. మరి సేమియాతో బోండా ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
సేమియాతో ఇలా కొత్తగా బోండా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే నేను ఒక కప్పు సేమియాని అయితే తీసేసుకున్నాను. ఇంకా ఒకడైతే పెట్టేసుకొని అందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు అయితే వేసేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత సేమియాని అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఈ నీళ్ళలోకి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ ఇలా ఈ విధంగా వేసుకొని నీళ్లు మరిగే వరకు పెట్టేసుకుందాము. ఇలా సేమియాని ఉడికించుకోవాలన్నమాట మనం ఈ వాటర్లోకి వేసి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు అయితే ఒక కప్పు సేమియాని అయితే వేసి ఉడికించుకోవాలి. ఈ సేమియా మనకు మెత్తబడే వరకు ఉడికించుకుందాము. ఇలా సేమియాని అయితే ఉడికించుకోవాలి అండి, ఇలా మెత్తబడే వరకు. ఇలా ఉడికి ఉడికిన సేమియాని ఇంకా తీసి పెట్టేసుకుందాము. ఇలా సేమియాని అంతా కూడా ఇంకా వాటర్ అంతా తీసేసుకోవాలి అండి. సేమియా నుంచి ఇలా తీసేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట సేమియాని. చల్లారిన తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇలా చల్లారిన సేమియాని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మైదా పిండి అయితే వేసుకోవాలి. ఇలా మైదా హాఫ్ కప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోవాలి. కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు,
పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర. మనం సేమ్యా ఏది కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. సేమ్ మనం బోండాలు చేసుకున్న విధంగానే, కాకపోతే మనం సేమ్యా వేసుకొని చేసుకుంటున్నాము. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఒకవేళ మీరు ఇంకా కొద్దిసేపు తర్వాత చేసుకునే పని అయితే వేసుకునేటప్పుడు ఈ వంట సోడా అనేది వేసుకోవాలి. మనం ఎప్పుడైతే బోండాలు చేస్తామో అప్పుడు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి చేత్తో బాగా కలిపేసుకుందాము. ఫస్ట్ నీళ్ళు ఏమి వేయకుండా ఈ మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత మనకు నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మైదా ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి చేత్తో ఈ విధంగా. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఈవినింగ్ స్నాక్స్లా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ చేసేసుకోవచ్చు ఈ రెసిపీ వచ్చేసి. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా ఉంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. అవసరం అనిపిస్తేనే వేసుకోండి నీళ్ళు వచ్చేసి. ఇప్పుడు ఇంకా మనం వే బోండాలు అయితే వేసేసుకుందాము. లేదు అంటే ఒక పది నిమిషాలైనా పెట్టుకొని వేసుకోవచ్చు మీరు. వంట సోడా వేసుకునేటప్పుడు వేసుకోవాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇలా బోండాలు అయితే వేసేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియంగా వేసేసుకోవాలి ఈ బోండాలను వచ్చేసి. మనం హైలో పెట్టుకొని కాల్చుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. ఇలా చిన్న చిన్నగా వేసేసుకున్నది. ఇలా మనకు ఎన్ని అయితే పడతాయో అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో ఈ బోండాలు వచ్చేసి. ఇలా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇలా మీడియంగా పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి మనకి బాగా వేగిన తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఇలా రెండు వైపులా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ బోండాలను వచ్చేసి కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకుందాము. ఇప్పుడు బాగా అయితే కలర్ ఫ్రై అయిపోయాయి ఇవి. ఆయిల్ నుంచి అన్నీ కూడా తీసేసుకొని ఆయిల్ పోయిన తర్వాత ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా మిగతా బోండాలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి అన్నీ కూడాను. అన్ని బోండాలు కూడా వేసేసుకొని వెంటనే కదపకూడదు, కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకోవాలి. రెండు వైపులా ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి చూడండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు పెట్టేసుకొని ఇంకా ఇవి కూడా తీసేసుకుందాం. ఇలాగే ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఈ బోండాలు వచ్చేసి అస్సలు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా టే సేమియాతో బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇలాగే ఉత్తగా తినేయచ్చు, లేదా ఏదైనా చట్నీ అయిలోకైనా తినచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలాగే చేసి ఇవ్వచ్చు పిల్లలకి. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. సేమియాతో బోండాలు ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే సేమియాతో బోండాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.